అవసరాన్ని బట్టి కొత్త కొత్త ఆలోచనలు వస్తూ ఉంటాయి. అమెరికాలోని ఓ భారతీయ మహిళ చేసిన పని ఈ విషయాన్ని మరోసారి రుజువు చేసింది. న్యూయార్క్ సిటీలో ఉండే ఖుషీ సూరే అనే ఇండో అమెరికన్ మహిళ తాను చేసిన పనికి ప్రస్తుతం వార్తల్లో నిలిచింది. న్యూయార్క్ సిటీ ట్రాఫిక్ ను అధిగమించడానికి ఊబర్ ట్రిప్ లో కాకుండా తెలివిగా హెలికాప్టర్ రైడ్ ని ఎంచుకుంది ఖుషి. ఇందుకైన ఖర్చు కూడా పెద్దగా లేకపోవడంతో తెలివిగా వ్యవహరించింది. దీనికి సంబంధించిన వివరాలను ఎక్స్ లో పోస్ట్ చేయగా ఇది వైరల్ గా మారింది. అసలు విషయం ఏమిటంటే, క్లినర్ పెర్కిన్స్ లో ఉద్యోగి అయిన ఖుషీ సూరి మాన్హటాన్ నుంచి క్వీన్స్ లోని జాన్ ఎఫ్ కెనెడీ అంతర్జాతీయ విమానాశ్రయానికి వెళ్లాల్సి ఉంది. ముందు ఊబర్లో వెళ్లాలని ప్రయత్నించింది. ఇందుకు పట్టే సమయం అరవై నిమిషాలు చూపించింది. అమ్మో, అంత టైం అనుకొని హెలికాప్టర్ రైడ్ కి ఎంత సమయం పడుతుందా అని చెక్ చేయగా కేవలం ఐదు నిమిషాల్లో వెళ్ళిపోవచ్చని చూపించింది. పైగా ఈ రెండింటి మధ్య ఖర్చు కూడా పెద్దగా తేడా లేదు. కేవలం ముప్పై డాలర్లు మాత్రమే డిఫరెన్స్ చూపించింది. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా హెలికాప్టర్ బుక్ చేసుకుంది. ధరల స్క్రీన్ షాట్లతో పాటు బ్లేడ్ ఎయిర్ మొబిలిటీని ట్యాగ్ చేసింది. ఎక్స్ లో ఆమె షేర్ చేసిన స్క్రీన్ షాట్ ప్రకారం ఊబర్ క్యాబ్ ఖర్చు పదకొండు వేల రూపాయలు, సమయం అరవై నిమిషాలు. అదే బ్లేడ్ హెలికాప్టర్ రైడ్ కు ఐదు నిమిషాలు, పైగా ఖర్చు సుమారు పదమూడు వేల ఏడు వందల అరవై ఐదు రూపాయలు. అందుకే ఎంచక్కా హెలికాప్టర్ ఎంచుకుంది. దీంతో ట్రాఫిక్ గందరగోళాన్ని తప్పించుకోవడంతో పాటు హెలికాప్టర్ రైడ్ ని కూడా ఎంజాయ్ చేసింది. అదనమాట ప్లాన్. దీంతో నెటిజన్లు ఆమెపై ప్రశంసలు కురిపిస్తున్నారు. జూన్ పదిహేడున షేర్ అయిన ఈ వీడియోను నలభై పాయింట్ మూడు లక్షల మందికి పైగా వీక్షించారు. కాగా న్యూయార్క్ నగరంలో ఉన్న బ్లేడ్ ఎయిర్ మొబిలిటీ హెలికాప్టర్ సేవలందిస్తుంది. ప్రధానంగా మాన్హటాన్ జాన్ ఎఫ్ కెనెడీ విమానాశ్రయం మధ్య హెలికాప్టర్ సేవలను అందిస్తుంది.